హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఒక వీడియోలో తెలుగుకు సంబంధించి డిఎస్సికి నేను ఏ బుక్స్ ప్రిపేర్ అవుతున్నానో, ఏ బుక్స్ కావాలి మీకు ఒక వీడియో అయితే చేశాను కదండి. చాలామంది ఆ వీడియో కింద అయితే బయాలజీకి మీరు ఏ బుక్స్ ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారండి. సో ఇప్పుడైతే నేను బయాలజీకి ఏ బుక్స్ ప్రిపేర్ అవుతున్నానో మీకు అయితే చూపిస్తానండి. అంటే ఇంకా ఏమన్నా బెస్ట్ బుక్స్ ఏమన్నా ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను వెళ్ళి తీసుకుంటాను. కొన్ని అయితే అసలు దొరకలేదండి. అవి రీసెంట్గా కూడా నేను వెళ్ళాను బుక్ స్టాల్కి, అవిని స్టాక్ అయితే లేదని చెప్పారు. మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే బుక్స్ అయితే వస్తాయనుకుంటా. ప్రజెంట్ ఉన్న బుక్స్ అయితే నేను ప్రిపేర్ అయినవి, నోట్స్ ప్రిపేర్ చేసుకున్నవి అయితే మీకు అయితే చూపిస్తానండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి. మొన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, సిస్టర్ మీరు ఇప్పటి నుంచి చదవడం స్టార్ట్ చేయమంటున్నారు, ఓకే, కాకపోతే ఏంటంటే పోస్టులు లేని దానికి చదువు ఉపయోగం ఏంటి అనేసి అన్నారు. కాకపోతే మనకు రెండు వేల ఐదు వందల పోస్టులు అయితే తీస్తున్నారు. కాకపోతే చెప్పలేమండి, మనకి అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పోస్టులు ఉంటే అందులో మనం సిక్స్టీ పర్సెంట్ లెస్ చేసుకుని ఇంకా ఫార్టీ పర్సెంట్ పోస్టులు ఉన్నాయని మనం లెక్క పెట్టుకోవాలి. ఎందుకంటే చాలా తక్కువే వస్తాయి. అదే ఇప్పుడు మాకు ఉన్న క్వశ్చన్ మార్కు కూడా అదే. కాకపోతే ఏంటంటే చదవాలి కదా, మరలా డిఎస్సి ఇప్పుడు ఉంది, మనం మిస్ అయ్యాము. ఈసారైనా మనం కష్టపడి ఉన్న కొద్ది పోస్టుల్లోనే కాంపిటీషన్ ఎక్కువ ఉన్నా సరే ట్రై చేయడంలో తప్పు, జాబ్ వచ్చినా రాకపోయినా మనం ట్రై చేయడంలో అయితే తప్పు లేదు కదా సిస్టర్, ఎందుకంటే మనం బీఈడీ చేసాం కాబట్టి. సిక్స్త్ దొరకలేదండి. సెవెంత్ క్లాస్ వచ్చేసి మనకి అకాడమీ టెక్స్ట్ బుక్ అండి. నెక్స్ట్ మళ్ళీ ఎయిత్ దొరకలేదండి. నైన్త్ వచ్చేసి అకాడమీ టెక్స్ట్ బుక్ అండి. నాకు టెక్స్ట్ బుక్స్ పరంగా అయితే నాకు ఈ రెండు బుక్సే దొరికినాయండి, ఇంకా బుక్స్ అయితే దొరకలేదు. ఈ రెండు బుక్స్ కూడా మా ఫ్రెండ్ వాళ్ళ విలేజ్ నుంచి నాకైతే తీసుకొచ్చి అయితే ఇచ్చిందండి. నాకైతే ఈ చుట్టుపక్కల అందరూ కూడా ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్లు అవ్వడం వల్ల నాకైతే అకాడమీ టెక్స్ట్ బుక్స్ అయితే ఏమీ దొరకలేదండి. బుక్స్ అయ్యి దొరకలేదని చెప్పేసి నేను అను పబ్లికేషన్స్ అయితే తీసుకున్నానండి. ఇందులో అయితే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉంది, ప్లస్ వెనకాల మెథడాలజీ కూడా ఇచ్చేసాడండి. ఇంకా మెథడాలజీకి నేను సపరేట్గా బుక్ అయితే ఇంకేం తీసుకోలేదు. తెలుగుకి అయితే మెథడాలజీ సపరేట్ బుక్ తీసుకున్నాను కదండి, అను పబ్లికేషన్లో బుక్ అండి ఇది. ఇదిగోండి మనకి బయాలజీ కంటెంట్ మెథడాలజీలో అయితే ఉంటుందండి. మొక్కలండి మనకి ఏంటంటే క్లాసెస్ వారీగా కూడా మనకి ఏ ఏ క్లాసులో ఈ టాపిక్స్ ఉన్నాయో మనకి చాలా క్లియర్గా అయితే ఇచ్చారండి. నెక్స్ట్ ఫస్ట్ది వచ్చేసి మొక్కలు, సెకండ్ వచ్చేసి జంతు ప్రపంచం, థర్డ్ వచ్చేసి మానవ శరీరం జీవక్రియలు, నెక్స్ట్ ఆహారం, నెక్స్ట్ వ్యవసాయం ఆహార ఉత్పత్తులు, నెక్స్ట్ కణం కణజాలాలు, సజీవులు లక్షణాలు ఆవాసాలు, సూక్ష్మజీవులు స్నేహితులు శత్రువులు, మన పర్యావరణం కాలుష్యం. ఇక్కడ చూడండి మీకు అర్థమవుతుంది కదా ఏ క్లాస్లో మనకి ఈ టాపిక్స్ ఉన్నాయో మనకి క్లాస్ కూడా ఇచ్చారు పక్కన. నెక్స్ట్ అనువంశికత, next biology practice bits, next biology methodology. ఇదిగోండి మెథడాలజీ అయితే ఇందులో వెనక సైడ్ అయితే ఇచ్చేసాడు, మనం సెపరేట్గా అయితే మనం ఇంకా తీసుకోక్కర్లేదు అనమాట. తీసుకున్న బుక్లో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మాత్రమే అయితే ఉందండి. ఇంకా ఇంటర్మీడియట్ లెవెల్కి అయితే సపరేట్ బుక్కే తీసుకోవాలి, లేదు అంటే కనుక ఎస్ అండ్ ఎస్లో కనుక సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ దాకా కనుక బుక్ ఏదైనా ఉంటే కనుక ఇంకా ఆ బుక్కే తీసుకుంటానండి. మొన్న అయితే వెళ్ళినప్పటికైతే స్టాక్ అయితే అసలు లేదు. అంటే మనం ఇప్పుడు సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ లెవెల్ వరకు కూడా బయాలజీ అనేది అయితే చదవాల్సి అయితే ఉంటుందండి. నే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అయితే బుక్స్ వస్తాయని అయితే వాళ్ళు చెప్పడం అయితే జరిగిందండి. సో అప్పుడైతే వెళ్ళి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నేనైతే మీకు వీడియో తీసి అయితే పెడతానండి. త్రీ బుక్స్ అయితే నేను నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాయండి. ఆన్లైన్లో చూసి చూసి నేనైతే క్లాసులు వింటూ కూడా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాయండి. అయితే జీకేకి నోట్స్ ప్రిపేర్ చేసుకున్నదండి. ఆల్రెడీ నేను తెలుగు కూడా మీకు ఈ బుక్ అయితే చూపించాను, నేను జీకేకి నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను అని చెప్పేసి. అదండి కామెంట్ అయితే వచ్చిందండి. సైకాలజీకి ఇప్పుడు డిఎస్సికి ఏ సిలబస్ వస్తుందో చెప్పండి మేడం అని చెప్పేసి ఒకరు కామెంట్ అయితే చేశారండి.
మనకి శిశు వికాసం అనేది మనకి డిఎస్సికి అయితే రాదండి, ఇది వచ్చేసి ఎస్జిటి వాళ్ళకి వెళ్తుంది. నెక్స్ట్ వైయక్తిక భేదాలు, అభ్యసనం, మూర్తిమత్వం ఇవైతే మనకి.
కాలేజీకి వచ్చే టాపిక్స్ అండి. ఇదిగోండి సైకాలజీ బుక్ పాటు మనకు ఒక వర్క్ బుక్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అండి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అండి. ఇది నేను ఎప్పుడో తీసుకున్నాను, మొన్న డిఎస్సికే తీసుకున్నదండి. కాకపోతే ఇది రెండు వేల పద్దెనిమిదిలో తయారైందండి. కాకపోతే నాది బుక్స్ లేవన్నారని చెప్పేసి తీసేసుకున్నాను. కానీ ఇంకా కొన్ని టాపిక్స్ అయితే ఉంటాయండి. రీసెంట్గా తీసుకునే బుక్స్లో ఒకసారి అవి చెక్ చేసుకుని మీరు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, నేను బయాలజీకి ప్రిపేర్ అయ్యే బుక్స్ అండి. మీరు ఇంకేమన్నా బెస్ట్ బుక్స్ ఏమన్నా ఉంటే కనుక నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేను అవి తీసుకుంటాను. ఇంకా బుక్ స్టాల్కి మొన్న అయితే వెళ్ళాను, ఇంకా బుక్స్ అయితే ఏమీ రాలేదంట. వేరే ఏమన్నా తీసుకుంటే కనుక నేను ఇవి పలానా తీసుకున్నాను, మీకు అయితే వీడియో తీసి పెడతానండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అది మీకు నచ్చినట్లయితే కనుక వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.